విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల pending T A, D A, arrears pending బిల్లులు వెంటనే విడుదల చేయాలి. పోలీసుల pending T A, D A, arrears pending బిల్లులు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ పిఆర్సీ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ టీఏ బిల్లులు వెంటనే.
జిల్లాలో పోలీసులకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ విడుదల చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు జిల్లా కేంద్రం సంగారెడ్డిలో ఐబీ దగ్గర ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర ఈరోజు నిరసన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈ తెల మన రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి ఉద్యోగులు, పోలీసులు అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకంతో ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏరికోరి తెచ్చుకున్నారు. కానీ ప్రభుత్వం ప్రభుత్వం పోలీసుల యొక్క వాళ్ళ యొక్క ఏదైతే ఊహించినో ఊహించిన దాని తగ్గట్టు ప్రభుత్వం ఆ రకంగా వాళ్లకు ఇంకా న్యాయం చేస్తలేదని చెప్పి పోలీసులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో పోలీసులకు సంబంధించి పదిహేను నెలలుగా వాళ్లకు టీఏకి సంబంధించిన బిల్లులు ఇంకా విడుదల కాకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. అదేవిధంగా ఈ సరెండర్ లీవ్స్ ఏవైతున్నాయో ప్రతి జూలై, నవంబర్, జనవరి ఈ ఇవన్నీ రావాల్సింది ఉంది. అయినా కూడా ఇంకా ఇప్పటి వరకు రాకపోవడం వల్ల కూడా వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏరియర్స్ కూడా ఎనిమిది నెలల నుండి కూడా రావడం లేదు. అదేవిధంగా పిఆర్సీకి సంబంధించి కూడా పద్నాలుగు ఇన్స్టాల్మెంట్స్కి సంబంధించిన బిల్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ కాబట్టి ఈ రకంగా ఇన్ని రకాలుగా పోలీసులకు బిల్లులు పెండింగ్లో ఉండడం వల్ల వాళ్ళు ఆర్థికంగా కూడా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎగ్జామ్స్కి సంబంధించిన సమయం, ఇప్పుడు పిల్లల ఫీజులు కట్టాలి, అదేవిధంగా వాళ్లకు ఫీజులు, అదేవిధంగా ఇంటి అద్దెలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఈ మార్చు లోపల ఈ ఆర్థిక సంవత్సరం ముగియే కన్నా ముందే ఈ పోలీసులకు సంబంధించిన బిల్లులు వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం. ప్రభుత్వం ఒక్కో జిల్లాకు ఒక్కో రకంగా ఈ T A, D A, P R, T A, D A, arrears ఇవన్నీ కూడా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు హైదరాబాద్లో సంబంధించిన మొత్తం క్లియర్ అవుతుంది, సిద్దిపేట అట్లాంటి ఏరియాలో క్లియర్ అవుతుంది, ఖమ్మం అట్లాంటిది క్లియర్ అవుతుంది. కానీ హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉన్న సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన బిల్లులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయని చెప్పి పోలీసులందరూ కూడా వాళ్ళ రకంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఈ సంగారెడ్డి జిల్లాలో పోలీసుల యొక్క పెండింగ్ బిల్లుల మీద దృష్టి సారించి వాళ్ళకి ఈ ఆర్థిక సంవత్సరం ముగియ కన్నా ముందే బిల్లులు విడుదల చేస్తే ఆ రకంగా వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.